జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? శల్య పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నాము? మొత్తానికైతే ధర్మరాజు శివకేశవుల శక్తితోటి శల్యుడిని అయితే చంపేశాడు, అంతవరకు చెప్పుకున్నాం కదా. అయితే నేను ఏం చెప్పాను, మనం శల్యుడు ధర్మరాజు శల్యుడికి మధ్య జరిగిన యుద్ధం అంతా ఒకవైపు చెప్పుకుందాము. ఆ తర్వాత అటువైపు ఏం జరుగుతుంది అంటే, ఒకవైపు శల్యుడు ధర్మరాజుతో యుద్ధం చేస్తున్నాడు, భీముడు అదేవిధంగా నకుల సహదేవులు సాత్యకితో శల్యుడు యుద్ధం చేస్తున్నాడు. మరోవైపు వచ్చేసి అర్జునుడు, కృపాచార్యులు, కృతవర్మ, ashwatthama మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. సో రెండు వైపులుగా యుద్ధం జరుగుతుంది. నిన్న మనము శల్యుడు ఏ విధంగా చనిపోయాడు, శల్యుడు యుద్ధం మొత్తం చెప్పుకున్నాము. మొత్తానికి అదే సమయంలో అటువైపు ఏం జరుగుతుంది, అర్జునుడు ఉన్న వైపు ఏం జరుగుతుంది అనేది ఈరోజు చూసుకుందాము. మిగిలిన ఇప్పుడు కర్ణుడికి ఇంకొక ముగ్గురు కొడుకులు మిగిలారు కదా ఇప్పటి వరకు. సో యుద్ధ రంగంలోకి వచ్చిన వాళ్ళు ఆ ముగ్గురి కొడుకుల్ని నకులుడు ఎలా చంపేశాడు, అదేవిధంగా అర్జునుడికి అశ్వత్థామకు మధ్య యుద్ధం ఎలా జరిగింది, కృతవర్మకి సాత్యకికి ఎలా జరిగింది, అదేవిధంగా ఇటు శిఖండి కృపాచార్యుల్ని ఏ విధంగా ఆపగలిగారు, అసలు ఓవరాల్గా ఎవరెవరికి మధ్య ఎలాంటి యుద్ధం జరిగింది అనేది, అంటే ఓవైపు శల్యుడు యుద్ధం చేస్తున్నటువంటి క్రమంలో మరోవైపు జరుగుతున్నటువంటి యుద్ధం ఏంటనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను నేను. ఇప్పుడు కర్ణుడికి మిగిలిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? చిత్రసేనుడు, సత్యసేనుడు, సుశర్మ ముగ్గురు ఉన్నారు కదా. సో ముందుగా ఎప్పుడైతే కర్ణుడు చనిపోయిన 17వ రోజు కర్ణుడు చనిపోయాడు కాబట్టి 18వ రోజు యుద్ధంలో ముగ్గురు కూడా చాలా కోపంగా వచ్చేస్తారు. ఏ విధంగానైనా సరే ఈ రోజు పాండవుల మీద పగ తీర్చుకోవాలి అన్నట్టుగా. సో చిత్రసేనుడు వస్తూ వస్తూనే ఆ పాండవ సైన్యం మీదకి పెద్ద పులిలా గాండ్రిస్తూ వస్తాడు. వెంటనే చిత్రసేనుడికి అడ్డుగా నకులుడు వెళ్తాడనమాట. ఒకళ్ళ మీద ఒకరు, చిత్రసేనుడు నకులు ఒకరి మీద ఒకరు బాణాలు గుప్పించుకున్నారు. నకులుడు ధనస్సు నరికేశాడు చిత్రసేనుడు. అతడి నుదుటి మీద 3 బాణాలు నాటించాడు. గుర్రాలు కొట్టేశాడు, జెండా పూడ్చేశాడు, సారథిని చంపేశాడు, కత్తి డాలు పట్టుకున్నాడు. నకులుడు రథం దూకేశాడు. చికిలి పట్టినటువంటి చిల్లా కోలలు కొట్టాడు చిత్రసేనుడు. ఢాలుతో అడ్డుకుంటూ అతడి రథం మీదకి ఉరికాడు నకులుడు. ఒకే ఒక్క వేటుతో చిత్రసేనుడు తల నరికేశాడు. అలా ఒక కొడుకు, కర్ణుడు కొడుకు ఒకడు నకులుడి చేతిలో చనిపోయాడు. వెంటనే తన అన్న చనిపోయింది చూస్తారు సత్య అండ్ సుశర్మ. సో వీళ్ళిద్దరు వస్తారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక్కసారిగా నకులుడి మీదకి ఉరికారు. మరో రథం ఎక్కాడు నకులుడికి. అప్పుడు రథం కొట్టేశాడు చిత్రసేనుడు కాబట్టి మరో రథం ఎక్కారు. యముడులాగా కోదండం ఎత్తాడు. బల్ల బాణాలు వేసి అతడి రథాన్ని చెక్క చేయడం మొదలుపెట్టారు కర్ణుడి కొడుకులు. చిరునవ్వు నవ్వాడు నకులుడు. సత్యసేనుడు గుర్రాల్ని చంపేశాడు. అతడి ధనస్సు నరికేశాడు. మరో రథం ఎక్కేశాడు సత్యసేనుడు. మరో ధనస్సు ఎక్కి పెట్టాడు. తలో 2 బాణాలు కొట్టి అన్నదమ్ములిద్దరిని కీచుమనిపించాడు నకులుడు. అతడు విల్లు విరిచేశాడు సుశర్మ. ఇంకో విల్లు తీశాడు నకులుడు. కత్తిలాంటి బాణం వేశాడు. సుశర్మ జెండాను నరికేశాడు. సత్యసేనుడు ధనస్సును తుంచేశాడు. ఉగ్రుడైపోయాడు సత్యసేనుడు. గబుక్కున ఇంకో ధనస్సు తీశాడు. గబగబా బాణాలు గుప్పించాడు. అన్నీ కొట్టి పారేశాడు నకులుడు. క్రూరమైన బాణాలు తొడిగాడు. సత్యసేనుడు గుండెల మీద తగిలించాడు. అసలు ఒక్కసారిగా సత్యసేనుడు ఆ రకంగా మన సత్యసేనుడు గుండెల్లోకి దిగేలా నకులుడు బాణాలు వేశారు. సుశర్మ మీద 2 నాటించారు. ఇక ఇద్దరు కలిసి, ఇద్దరు కర్ణుడు కొడుకులు ఇద్దరు కలిసి ఒక్కసారిగా నకులుడి మీద పడతారు. నకులుడు సారథి తలను నరికేశారు, సింహనాదాలు చేశారు. అతడి విల్లు విరిచేశారు, రథం ముక్కలు చుక్కలు చేసేశారు. మండిపడ్డాడు నకులుడు. ఉగ్రంగా మహాసర్పం లాంటి ఒక శక్తిని తీశాడు. బలం కొద్దీ విసిరాడు. అది సత్యసేనుడి గుండెల్లోకి తీసుకుపోయింది. అంతటితో సత్యసేనుడు చనిపోయాడు. అన్న చనిపోవడం చూశాడు సుశర్మ. దుఃఖంతో కోపంతో ఊగిపోయాడు. శరవర్షం కురిపించాడు. అసలు నకులుని మొత్తం కప్పిపెట్టాడు. ఓ సమయంలో కర్ణుడే పూనాడా సుశర్మకు అన్నట్టుగా నకులుడితో యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో నకులుడే హడలిపోతాడు, యుద్ధం చేయలేని పరిస్థితికి వస్తాడు. అది చూస్తాడు భీముడు కొడుకు శృతసోముడు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. వెంటనే అతని రథం ఎక్కేశాడు నకులుడు. ఇద్దరు కలిసి సుశర్మతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. మడమ తిప్పలేదు సుశర్మ. కర్ణుడికి తగిన కొడుకు అనిపించుకున్నాడు. నకులుడి మీద 3 బాణాలు నాటించాడు. 20 బాణాలు శృతసోముడు గుండెల్లో దిగేలా కొట్టాడు. నాగుపాములా నేచాడు నకులుడు. తలుక్కుమన్నటువంటి ఒక అర్ధచంద్ర బాణం వేశాడు. సుశర్మ తల ఎగరగొట్టేశాడు. సో యుద్ధరంగానికి వచ్చినటువంటి కర్ణుడు కొడుకులందరూ ఇంతటితో సమాప్తం. అందరూ కూడా చనిపోయారు. ఇంకా కర్ణుడి కంటూ యుద్ధరంగానికి వచ్చిన వాళ్ళలో ఎవరు మిగలలేదు. సో ఇది ఈ రకంగా జరుగుతుంది కదా. మరోవైపు అర్జునుడు వీర విహారం చేస్తున్నాడు కదా. అర్జునుడిని ఎదుర్కోవడానికి అశ్వత్థామ వస్తాడు. సో అర్జునుడికి అశ్వత్థామకు మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్తాను. అశ్వత్థామను ముందు పెట్టుకుని అర్జునుడి మీద దాడి చేశారు సంశప్తకులు. రకరకాల ఆయుధాలు కుమ్మరించారు. అందరికీ అన్ని రూపాలై పోరాడాడు అర్జునుడు. అంతమందిని బాణాలతో మంటలు పుట్టించాడు. ఎంత కొడితే అంత మీద పడ్డారు సంశప్తకులు. అతడి గుర్రాల మీద, సారథి మీద, కృష్ణుడి మీద, రథం మీద, వానర పతాకం మీద, అతడి మీద ఘోరంగా బాణాలు వేశారు. అసలు సమయంలో కాలు చెయ్యి కదపలేకపోయాడు అర్జునుడు. గావు కేకలు వేశారు కౌరవులు. వీరావేశంతో మళ్లీ తనను తాను సముదాయించుకుని అర్జునుడు భల్లము, అర్ధచంద్రము, క్షరికముఖము, నారచారము మొదలైనటువంటి బాణాలు గుప్పించాడు. అవి గుర్రాలు కూల్చేశాయి, జెండాలు తుంచేశాయి, బాణాలు నరికేశాయి, ధనస్సులు విరిచేశాయి, సారథులు చంపేశాయి, రథల్ని ముక్కలు చెక్కలు చేశాయి, కవచాలను చింపేశాయి, చామరులను కొట్టేశాయి, గొడుగులను విరిచేశాయి. రక్తాలు కారుతూ ఖండలు ఖండలుగా తెగిపోతూ శరీరంలో ఎముకలు ఫట్ ఫట్ మని శబ్దం వస్తూ ఎక్కడి వాళ్ళకరు చచ్చి ఊరుకున్నారు. తలకాయలు గుట్టలుగా పేరుకొని పోయాయి. అసలు మొత్తం రౌద్రం పూనిన ప్రళయ రుద్రులా కనిపించాడు. ఆ సమయానికి 2000 మంది రధికుల తలకాయలు ఎగరగొట్టేశాడు అర్జునుడు. పెద్ద అడవి దహించుకుపోతున్నటువంటి అగ్నిలాగా కనిపించాడు ఆ సమయంలో. వెంటనే అశ్వత్థామ పులిలాగా అతడి మీదికి దూకాడు. కత్తిలాంటి బాణాలు 12 నాటించాడు. కృష్ణుడి మీద 10 బాణాలు వేశాడు. మెచ్చుకుంటూ చిరునవ్వు నవ్వుతూనే అతడి గుర్రాలు 4 నరికేశాడు అర్జునుడు. సారథిని ఠపీమనిపించాడు. నిండా నారి లాగకుండానే వేసి అతడి మీద 3 బాణాలు వేశాడు.
ముసలం విసిరాడు అశ్వత్థామ, 5 బాణాలతో కొట్టేశాడు అర్జునుడు. పరిగ విసిరాడు అశ్వత్థామ, 6 కోలలతో కొట్టేశాడు అర్జునుడు. మరో 3 బాణాలు అతడి మీద వేశాడు. ఇంతలో సంశప్తక సేన అశ్వత్థామను తోసుకుంటూ అర్జునుని ముట్టడించింది. పాంచాల కుమారుడు సురథుడు అశ్వత్థామ మీదికి వచ్చాడు. గబగబా బాణాల వర్షం కురిపించాడు. ఒకే ఒక్క బాణం తొడిగాడు అశ్వత్థామ, సురథుని చంపేశాడు. అతడి రథం ఎక్కేశాడు. ప్రచండమైన బాణాలు వేసి అర్జునుని ముప్పు తిప్పలు పెట్టాడు. ఈ రకంగా ఈ వీళ్ళ మధ్యలో యుద్ధం జరుగుతుంది. అప్పటికి పగలు 2 జాములైంది. 2 గంటల ప్రాంతం వరకు అశ్వత్థామ అర్జునుడు సంశప్తకులతో అశ్వత్థామతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. మరోవైపు దుర్యోధనుడు ధృష్టద్యుమ్నుని కదలనివ్వలేదు. 5 బాణాలు కొట్టి అతన్ని నొప్పించాడు. మరో 90 బాణాలు ఒంటి నిండా నాటించాడు. విషసర్పాల్లాంటి బాణాలు 70 కొట్టాడు ధృష్టద్యుమ్నుడు. కీచు మనిపించాడు దుర్యోధనుని. అతడి తమ్ముళ్ళు పెద్ద సేనతో వెళ్లారు. ధృష్టద్యుమ్నుని ముట్టడించారు. అస్త్రాలు శస్త్రాలు కుమ్మరించారు. బొమ్మలు ముడిచేశాడు ధృష్టద్యుమ్నుడు. పెదవులు కొరుకుతూ విజృంభించాడు. తీవ్రమైనటువంటి బాణాలు వేసి ఠకా ఠకామని చెప్పేసి అసలు తలకాయలు ఎగరగొట్టేశాడు. మరోవైపు ఈరోజు అసలు శిఖండి యుద్ధం చేస్తాడు. మామూలు యుద్ధం కాదు. కృపాచార్యుల్ని కృతవర్మని ఒక్కడే ఆపేస్తాడంటే ఏ సైన్యంతో ఆపేస్తాడంటే అతడితో పాటు ప్రభద్రకుల్ని తీసుకెళ్తాడు. వాళ్ళతో కలిసి యుద్ధం చేస్తాడు. మామూలు యుద్ధం చేయడు ఈరోజు శిఖండి. తానేంటో నిరూపించుకునేటువంటి యుద్ధం చేస్తాడు. కృపుడు కృతవర్మ కూడా అసలు నిలవలేకపోతారు కాసేపు. ఆ తర్వాత మండిపోయి విపరీతంగా శిఖండిని అయితే కొడతారు, ప్రభద్రకుల మీద పడతారు. సో ఈ రకంగా మొత్తానికైతే యుద్ధం జరుగుతుంది. ఇది ఈ సమయంలో ఏం చెప్పాను కదా ఎపిసోడ్లో, శల్యుడు ధర్మరాజుకు మధ్య యుద్ధం జరిగింది. శల్యుడుని ధర్మరాజు చంపేశాడు. సో ఇక్కడ ఇది జరుగుతున్నప్పుడు అక్కడ అది జరిగింది. వెంటనే శల్యుడి యొక్క చుట్టాలు ఉంటారు కదా, బంధువులు ఉంటారు కదా, శల్యుడి కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా ఒక్కసారిగా వచ్చేస్తారు. వచ్చేసి ఏంటి ధర్మరాజు ఇంత పని చేస్తాడా, సొంత మేనమామ అని కూడా చూడకుండా ఇంత చేస్తాడా, అసలు ఈరోజు ధర్మరాజుని మేము చంపుతామని చెప్పేసి ఒక్కసారిగా వాళ్ళందరూ వచ్చి ధర్మరాజు మీద పడడానికి వెళ్తుంటారు. ఈ సమయంలో వెంటనే దుర్యోధనుడు అంటాడు, లేదు లేదు మనం అందరం కలిసి వెళ్దాము, మీరు ఇలా వెళ్ళకండి అని చెప్తున్నా కూడా ఎవ్వరు దుర్యోధనుడి మాట వినరు. ఒక్కసారిగా వెళ్ళి అతని వాళ్ళ మీద పడతారు. కానీ భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు సాత్యకి తుక్కు తిక్కు కింద కొట్టేస్తారు. వాళ్ళందరినీ కూడా చంపుతుంటాడు. ఇదే సమయంలో శకుని అక్కడికి వస్తాడు. రాగానే శకుని దుర్యోధనుడు అడుగుతాడు, మామ వీళ్ళ నేను ఎంత చెప్పినా వినకుండా అలా వెళ్ళిపోయారు, ఏం చేయను ఇప్పుడు అంటాడు. అప్పుడు అంటాడు శకుని, నిన్ను నమ్ముకుని వాళ్ళు వచ్చారు, వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత నీదే, కాబట్టి నువ్వే కదులు దుర్యోధన, ఇప్పుడు నీ ధైర్యం అంతా కూడా కట్టుకో అని చెప్తాడు. నిజంగా శకుని అయితే ప్రాణం పెడతాడు అసలు దుర్యోధనుడి కోసం ఈ సమయంలో. మొదటి నుంచి అలాగే ఉంటాడు అనుకోండి. సో ఎప్పుడైతే చెప్తాడో వెంటనే దుర్యోధనుడు ఏం చేస్తాడు, సరే అని చెప్పేసి ఇక పెద్ద చతురంగ సేనతో తన అప్పటి వరకు ఏంటి ఎలాగైనా సరే పాండవ సైన్యాన్ని నాశనం చేసి తీరాలి అనే దాంతో వెళ్తుంటాడు. కానీ ఎప్పుడైతే వీళ్ళు వెళ్తున్నటువంటి క్రమంలోనే శల్యుడు చుట్టాలను అక్కడ వాళ్ళు ఊచకోత చేసినట్టుగా చేయడంతో కౌరవ సైన్యం అంతా భయపడిపోయి, అయ్యో బాబోయ్ ఇంకెక్కడిది, ఆ శల్యుడు కూడా చనిపోయిన తర్వాత ఇంకా మనకున్నది ఏంటని చెప్పేసి వెనక్కి పారిపోయి వస్తుంటారనమాట. అలా పారిపోయి వస్తున్నటువంటి కౌరవ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు ఇలా అంటాడు, ఎక్కడికి పారిపోతారు, ఎక్కడికి పారిపోతారు, ఆగండి, మీరు కొండలెక్కినా శత్రువులు కొండలెక్కి వస్తారు, మీరు అడవిలో దూరినా అడవిలో దూరి మరి మిమ్మల్ని చంపేస్తారు, అలాంటి పిరికి చావు మనకు అవసరమా, నిలిచి పోరాడదాం, చస్తే చచ్చాం, చచ్చి స్వర్గానికి వెళ్దాం, లేదా గెలుపు సాధించడం అనేదైనా జరుగుతుంది, భయపడకండి. పాండవ సేనను చూడండి, పూర్తిగా పలచబడిపోయింది, కృష్ణుడు అర్జునుడు బాగా అలసిపోయారు, అయిపోయి వచ్చింది వాళ్ళ పని, కాబట్టి మనం అందరం కలిసి కట్టుగా ఆక్రమిస్తే ఇట్టే మన చేతిలో పడుతుంది రాజ్యం అంటాడు. అసలు అప్పటి వరకు ఇంకా కౌరవ సైన్యము ఇంకా మేము ఏమి చేయలేము, ఎందుకంటే శల్యుడు కూడా చనిపోయాడు, సర్వ సైన్యాధ్యక్షులు ఇలా పోతున్నారు, ఇప్పుడు శల్యుడు పోయాడు, శల్యుడు చుట్టాలు పోయారు, ఇటు కర్ణుడు కొడుకులు పోయారు, అటు అశ్వత్థామ కృపాచార్యుడు కృతవర్మ విపరీతంగా దెబ్బలు తిన్నారు, ఇంకా చెయ్యలేమనుకుంటారు. కానీ మొత్తానికైతే దుర్యోధనుడు వాళ్ళందరినీ ఒక చోటుకు తీసుకొచ్చి పద ఇంకా మనం వెళ్దాము, ఏదైతే అదంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు దుర్యోధనుడు, తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధపడి వాళ్ళందరినీ ఏకం చేసుకొని పాండవ సైన్యం మీద పడబోతున్నాడు. సో మరి ఎలా వెళ్తాడు పాండవ సైన్యం మీదకి, ఏం జరుగుతుంది, ఎవరెవరు దుర్యోధనుడికి అండగా వస్తారు, కనీసం ఒక్క ఎవరంటే ఎవరు ఎందుకు మిగలలేదు, ఏ రకంగా జరిగింది దుర్యోధనుడికి సంబంధించి అంటే దుర్యోధనుడు మడుగులో దాచుకోవడానికి వెళ్తున్నప్పుడు ఒక్క పురుగు అంటే ఒక పురుగు అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా దుర్యోధనుడు పక్కన ఉండలేని పరిస్థితి ఎలా వచ్చింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.